Tirupati ttd పరిపాలనా భవనంలో భారత గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఇక్కడి పరేడ్ మైదానంలో ttd ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి జాతీయ జెండాను ఎగురవేసి వందనం చేశారు. ఈ కార్యక్రమానికి ttd చైర్మన్ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
తిరుపతి ttd పరిపాలనా భవనంలో భారత గణతంత్ర వేడుకల సందర్భంగా ttd భద్రతా సిబ్బంది చేసిన కవాతు ఆకట్టుకుంది. ఏవీఎస్ఓ శ్రీ సతీష్ కుమార్ పరేడ్ కమాండర్గా వ్యవహరించారు. అనంతరం ttd ఈవో ఉద్యోగులను ఉద్దేశించి ప్రసంగించారు. ఆ తరువాత విధుల్లో ఉత్తమ సేవలు అందించిన వివిధ విభాగాలకు చెందిన 39 మంది అధికారులు, 264 మంది ఉద్యోగులకు స్విమ్స్లో ఇద్దరికి, ఎస్వీబీసీలో 7 మంది ఉద్యోగులకు 5 గ్రాముల శ్రీవారి వెండి డాలర్ ప్రశంసాపత్రం అందజేశారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ఎస్వి సంగీత నృత్య కళాశాల విద్యార్థులు సంఘటన మహాయజ్ఞం అనే కీర్తనను సుమధురంగా ఆలపించారు. అనంతరం మా తెలుగు తల్లికి నాట్యమిదే గీతాలకు ప్రదర్శించిన సంప్రదాయ నృత్యం ఆకట్టుకుంది. ttd నిఘా మరియు భద్రతా విభాగం ఆధ్వర్యంలో జాగిలాల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. Dog squad incharge Shri Ramana ఆధ్వర్యంలో ఈ ప్రదర్శన జరిగింది. లీలా, ఇందు, గంగా, టైగర్, హనీ అనే జాగిలాలు పాల్గొన్నాయి. ఇందులో గ్రూప్ డ్రిల్, పేలుడు పదార్థాలను, మాదక ద్రవ్యాలను గుర్తించడం, సైలెంట్ డ్రిల్, ఫైర్ జంప్, వస్తువులను జాగ్రత్తగా కాపాడడం, పారిపోతున్న సంఘ విద్రోహులను గుర్తించి నిలువరించడం తదితర ప్రదర్శనలను జాగిలాలు ఇచ్చాయి. ఈ కార్యక్రమంలో ttd ఉన్నతాధికారులు, ఇతర అధికారులు పాల్గొన్నారు.